హలో అండి, welcome to నవలా హృదయం. ఈరోజు వీడియోలో వసంతశిశిరం నెక్స్ట్ పార్ట్ చూసేద్దాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. శిశిర గది నుంచి నీళ్లు వస్తున్నాయని తెలిసి తలుపులు బద్దలు కొట్టుకుని లోపలికి వెళతాడు వసంత్. అక్కడి దృశ్యం చూసి అతడు కొయ్యబారిపోతే భయంతో అరుస్తుంది ఛాయ. సౌమ్య సంతోషపడుతుంది. బొమ్మలా నిలబడిన వసంత్ చూపు బాతుటబ్బుపై ఉంది. ట్యాప్ నుంచి నీళ్లు బాతుటబ్బులో పడి నిండిపోయి బయటకు వస్తూ ఉండగా ఆ టబ్బులో నీళ్లపైన రక్తపు తెరలు ఉన్నాయి. నీటి అడుగున స్పృహ లేకుండా ఉంది శిశిర. ఆమెలో చలనం లేదు. అదే అతడి దిగ్భ్రాంతికి కారణం. ఒక్క క్షణం ఆమె తనను ఈ లోకాన్ని వీడి శాశ్వతంగా వెళ్లిపోయింది అన్న విషయం అతడి హృదయాన్ని ఛిద్రం చేసింది. ఛాయ పిచ్చి పట్టిన దానిలా ఏడుస్తూ ఏవేవో మాట్లాడుతోంది. అవేవీ కూడా అతడి చెవిన పడటం లేదు. బాతుటబ్బులో ఉన్న శిశిర ముఖాన్ని దిగులుగా చూస్తూ నిలబడ్డాడు. ఆ క్షణంలో ఆమె నోటి నుంచి చిన్న బుడగ వచ్చి నీటి పైకి తేలింది. ఆమె మూసి ఉన్న రెప్పలలో చిన్న కదలిక తెలిసింది. అంతే, అమాంతం కదిలి ఆమెను చేరుకున్నాడు. అయితే నీటిలో మునిగి ఉన్న శిశిర అంతరంగం ఆమె ఆలోచనలను మార్చి ఆమెకు జీవితంపై కల ఆశలను కోల్పోయేలా ప్రోత్సహిస్తోంది. ఆశలు వదులుకో శిశిరా, ఇంకా ఏం మిగిలిందని ఈ జీవితం కొనసాగించాలనుకుంటున్నావు? నిన్ను కన్న తండ్రి నిన్ను అర్థం చేసుకోలేదు. ఒక కసాయివాడి చేతిలో పెట్టి నీ జీవితాన్ని చిదిమేయాలని చూశాడు. నిన్ను కట్టుకున్నవాడు నువ్వు చెప్పేది వినటానికి కూడా సిద్ధంగా లేడు. నిన్ను అర్థం చేసుకోవడం లేదు. నిన్ను తన స్వార్థానికి వాడుకోవాలని చూస్తున్నాడు. ఇక ఈ జీవితంలో నీకు మిగిలిందేంటి? నువ్విక దేనికోసం బ్రతకాలి? ఆశలు వదులుకో శిశిరా, ఈ జీవితాన్ని, కష్టాలను ఇంతటితో ముగించు, ఊపిరి వదిలేయ్ అన్నది ఆమె అంతరంగం చెబుతున్న మాటలు. వాటిని అంగీకరించడానికి సిద్ధంగా లేదు శిశిర. కళ్ళు తెరవడానికి ప్రయత్నించింది. కదలాలని పెనుగులాడింది. కాని ఎటువంటి ప్రయోజనం లేదు. ఆమె శరీరం నీటిలో మునిగి ఉంది. అది స్పందించడం లేదు, సహకరించడం లేదు. అయినా ఆమె ప్రయత్నం మానుకోలేదు. తల వెనుక గాయం నుంచి రక్తం నీటిలో కలిసిపోతుంది. ఆమె నోటి నుంచి బుడగలు నీటి ఉపరితలానికి చేరుకున్నాయి. రెప్పల మాటున కళ్లల్లో చిన్న కదలిక మొదలైంది. ఆమె మనసు ఆరాటపడుతోంది. నేను బ్రతకాలి, ఎవరికోసమో కాదు, నా కోసం నేను బ్రతకాలి. నా జీవితం నాకు మాత్రమే సొంతం. ఎవ్వరికీ నా జీవితంపై హక్కు లేదు. శిశిరా, లే, నీ భయాలను నువ్వే అధిగమించాలి. ఈ నీళ్లు నిన్నేమీ చెయ్యలేవు. లే శిశిరా, త్వరగా లే అని తనలో తనే అనుకుంటోంది. తనను తానే ప్రోత్సహించుకుంటుంది. ఆమె శరీరంలో ఎటువంటి స్పందన లేదు. ఆమె మూసి ఉన్న కళ్లల్లో చిన్న కదలిక.
అంతర్గతంగా ఆమెలో కూడుకున్న జ్ఞాపకాలు, వాటి తాలూకు భావాలు ఆమెను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. ఆ క్షణంలోనే బాత్రూం తలుపు తెరుచుకున్న శబ్దం చెవిన పడింది. ఏదో శక్తి తన దేహాన్ని నీటి నుంచి బయటకు తీసింది. శిశిరలో చిన్న కదలిక గమనించిన వసంత్ ఆమెను నీటి నుంచి బయటకు తీశాడు. ఆమె తలను ఒడిలో పెట్టుకుని కంగారుగా చెంపలు తట్టాడు. స్పృహ రాలేదు. ఆమెను కింద పడుకోబెట్టి పొట్టను ఒత్తాడు. నోట్లోంచి నీళ్లైతే వచ్చాయి కాని శిశిర స్పృహలో లేదు. తల పట్టుకుంటూ కన్నీళ్లతో చుట్టూ చూశాడు. వస్తువులన్నీ చెల్లా చెదురై ఉండగా నేలంతా తడి, గందరగోళంగా ఉంది. ఎంతకీ ఆమె స్పృహలోకి రాకపోవడంతో నోటి ద్వారా శ్వాస అందించాలని ఆమెకు దగ్గరగా వెళ్ళాడు. ఆ క్షణమే ఆమె ఊపిరి తీసుకుంటుంది అని గ్రహించి చేతుల్లోకి ఎత్తుకున్నాడు. అప్పటి వరకు ఆ పరిస్థితిని తనకు అనుకూలంగా ఎలా మార్చుకోవాలి అని ఆలోచించిన సౌమ్య అతడికి ఎదురుగా వెళ్లి నిలబడి కంగారు నటిస్తూ, ఇదేంటి వసంత్, శిశిర ఇలా చేసింది? చేసిన తప్పు రియలైజ్ అయ్యి సరిదిద్దుకోవడానికి చూడాలి కానీ ప్రాణాలు తీసుకోవడానికి ప్రయత్నించడం ఏంటి? ఒకవేళ ఇలా నిన్ను బెదిరించాలనుకుంటోందా అంది. ఆమె మాటలకు క్షణం పాటు శిశిరముఖం వంక చూసిన వసంత్ గంభీరంగా సౌమ్యను దాటుకుని గది బయటకు వెళ్లాడు. శిశిర దేహాన్ని రెండు చేతుల్లో ఎత్తుకుని మెట్లు దిగుతూ డ్రైవర్ను కారు తీయమని గంభీరంగా ఆర్డర్ వేశాడు. క్షణాల్లో అతడు శిశిరను కారులో పడుకోబెట్టడం, కారు కాంపౌండ్ను దాటడం జరిగిపోయాయి. బాత్రూంలో ఉండిపోయిన ఛాయ కంగారుగా సౌమ్య దగ్గరకు వెళ్లి, ఏంటి మేడం ఇలా జరిగింది, నాకు భయంగా ఉంది అని అనగా చిరాకుగా చూస్తూ, దేనికి భయం? ఇప్పుడు వాళ్ళ మధ్య ఉన్న గొడవ వల్ల శిశిర మేల్కొని ఏం చెప్పినా వసంత్ నమ్మడు. అసలది చనిపోయింది, పీడ విరగడైంది అనుకుని సంతోషించాను, కానీ బ్యాడ్ లక్ బతికేసింది అంది సౌమ్య. అది కాదు మేడం, మీరు అన్న మాటలకే కదా పైకొచ్చి ఇలా చేసుకుంది, సార్ మిమ్మల్ని ఏమైనా అంటారేమోనని ఛాయ ప్రశ్నించగా, నీకు ఇంకా మ్యాటర్ అర్థం కాలేదా? ఆ సబ్బు చూడు నేలపై ఎలా పాముకుపోయిందో. నా అంచనా ప్రకారం సబ్బుపై కాలు వేసి జారి టబ్బులో పడిపోయింది. ఇది సూసైడ్ కాదు అని సమాధానమిచ్చింది. ఛాయ అయోమయంగా, మరి సార్కి సూసైడ్ అనేందుకు చెప్పారు అని ప్రశ్నించగా, పిచ్చి ఛాయ, యాక్సిడెంటల్ గా జరిగింది అని తెలిస్తే ఇదంతా తన వల్లే జరిగిందని ఆ శిశిరపై వసంతికి సాఫ్ట్ కార్నర్ వస్తుంది. అది రాకూడదనే సూసైడ్ పేరుతో మంటల్లో పెట్రోల్ పోశాను. సరే కాని ముందు ఇదంతా శుభ్రం చేయించు, లేదంటే వసంత్ చూస్తే అతనికి నిజం తెలిసిపోతుంది. ఇందాక దాని కండిషన్ చూసిన హడావిడిలో ఇవేవి పట్టించుకోలేదు అంది సౌమ్య. సరే మేడం అంటూ ఆ పనిలో మునిగిపోయింది ఛాయ.
ఆ ఇంటి నుంచి బయటకు వచ్చిన సౌమ్య కారు ఎక్కి ఇంటి కాంపౌండ్ దాటింది. బయటే ఒక చెట్టు చాటును నిలబడి ముసుగు కట్టుకొని నిలబడిన మనిషిని చూసి తనలో తనే వంకరగా నవ్వుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ చెట్టు చాటున ఉన్న మనిషి సౌమ్య కారు వెళ్ళిపోవడంతో ముసుగు తీసింది. ఆమె సునీత. వెళుతున్న కారు వంక చూస్తూ, నా అనుమానం నిజమే, ఈ సౌమ్య వసంత్ వెంట పడుతోంది. నన్ను మోసం చేసిన దాన్ని ఊరికే వదలను. ముందు వసంత్ని సొంతం చేసుకొని ఆ తరువాత దీని అంతు చూస్తా మనసులో అనుకుంటూ పళ్ళు కొరికింది. సౌమ్య హాస్పిటల్ను చేరుకునేసరికి గదిలో చికిత్స జరుగుతోంది. వసంత్ దిగులుగా చూస్తూ బయట కూర్చోగా అతని ప్రక్కకు వెళ్లి కూర్చుంది సౌమ్య. వసంత్, నేను ఇలా చెబుతున్నానని తప్పుగా అనుకోకు. స్టాఫ్ అడిగితే శిశిర స్లిప్ అయ్యి టబ్బులో పడింది అని చెబుదాం. సూసైడ్ అని చెబితే అనవసరంగా పోలీస్ కేసని విచారణని తలనొప్పి వ్యవహారాలు పడాలి అని నిదానంగా చెప్పింది. వసంత్ నుంచి ఎటువంటి కదలిక లేదు. తల పట్టుకొని నేలను చూస్తూ ఉన్నాడు. అతడి కళ్ల వెంట నీళ్లు తిరుగుతున్నాయి. తనలో తానే, ఏంటే నీకీ మొండితనం, నేను మరొకరితో క్లోజ్గా ఉంటే ఆ ఫీల్ ఎలా ఉంటుందో నీకు చూపించాలని సౌమ్యను లంచ్కి ఉండమని చెప్పాను. నేను నీకు కాకుండా మరొకరికి సపోర్ట్ చేస్తూ నిన్ను అవాయిడ్ చేస్తే ఎలా ఉంటుందో తెలియచేయాలని తను నిన్ను రెచ్చగొడుతున్నా మౌనంగా ఉన్నాను. దానికోసం నువ్విలాంటి పిచ్చి పని ఎందుకు చేశావు? ఛ, నేనలా చెయ్యకుండా ఉండాల్సిందేమో, తప్పంతా నాదే అని తనను తాను నిందించుకోవడం మొదలుపెట్టాడు. అప్పుడే చికిత్స జరుగుతున్న గది నుంచి నర్సు బయటకు రాగా వసంత్ శిశిర కండిషన్ తెలుసుకోవాలని గబగబా వెళ్ళాడు. అతడి ఆరాటం చూసిన సౌమ్య చిరాకు పడగా నర్సును శిశిర గురించి అడిగాడు వసంత్. తన తలకు గాయం తగిలి రక్తం పోయింది, కట్టుకట్టారు, కానీ ఆమె ఇంకా స్పృహలోకి రాలేదు. ప్రస్తుతానికి డాక్టర్ గారు ఆమె పరిస్థితిని పరిశీలిస్తున్నారు. కొంతసేపు ఎదురు చూడండి, ప్రాణానికైతే ఎటువంటి ప్రమాదం లేదు అని చెప్పి వెళ్ళిపోయింది నర్స్. ఛ, ఇంతేనా? ఈ శిశిర నాకు పట్టిన దరిద్రం ఎప్పుడు విరగడవుతుందో ఏంటో మనసులో చిరాకు పడింది సౌమ్య. వెంటనే దిగులుగా ముఖం పెట్టి వసంత్ భుజంపై చెయ్యి వేసి, శిశిరకు ప్రమాదం తప్పింది వసంత్, నువ్విక కంగారు పడకు. ఇప్పుడు నువ్వు ఆలోచించాల్సింది తనను ఎలా మార్చుకోవాలి అన్న దాని గురించి. అయినా ఇటువంటి చిన్న విషయాలకు ఎవరైనా సూసైడ్ చేసుకుంటారా? తను అలా చేసి తనకేదైనా అయితే ముందు అందరూ నిన్నే నిందిస్తారు కదా. బహుశా నీ మీద ఉన్న కోపంతో ఇలా చేసింది కాబోలు. కానీ తనెలా ఇలా చేయగలదు? ప్రాణంతో ఆటలాడుతుందా? ఈ విషయం బయటకు వెళితే బయట ప్రపంచంలో నువ్వు తల ఎత్తుకోగలవా అంటూ వసంత్ మనసులో శిశిర సూసైడ్ చేసుకుంది అని ముద్రించకుపోయేలా మాట్లాడింది. వసంత్ కూడా జరిగిన సంఘటనలకు తన మాటలు చేతల వల్లే శిశిర ఇలా ఆత్మహత్య చేసుకోవాలనుకుంది అని స్థిరంగా నిర్ణయించుకున్నాడు.
నా వల్లే శిశిరకు ఇలా జరిగింది అన్న గిల్టీ ఫీలింగ్ మించి సౌమ్య మాటలు అతడిలో కోపాన్ని కలిగించాయి. ఎంత ధైర్యం ఉంటే తప్పంతా తన వైపే పెట్టుకుని నన్ను ఈ ప్రపంచం దృష్టిలో దోషిని చేయాలని చూస్తుంది అని మనసులో అనుకుంటూ పిడికిలి బిగించాడు. బిగుసుకున్న అతడి పిడికిలిని చూస్తూ తన పాచిక పారిందని లోలోపల మురిసిపోయింది సౌమ్య. కొంతసేపటికి బయటకు వచ్చిన డాక్టర్ నళిని ముఖానికున్న మాస్క్ తీస్తూ, నీళ్లల్లో ఎక్కువసేపు ఉండటం వల్ల తనకు జ్వరంగా ఉంది. తన తల వెనుక తగిలిన గాయం చిన్నదే కాబట్టి కొద్ది రోజుల్లో తగ్గిపోతుంది. కానీ తను చాలా నీరసంగా ఉంది, ఇంకా స్పృహలోకి రాలేదు. అదే ఎందువలనో అర్థం కావడం లేదు. బహుశా షాక్లో ఉందని అనుకుంటున్నాను. భయపడాల్సిందైతే ఏమీ లేదు. బాగా విశ్రాంతి తీసుకుని చక్కగా తింటే కోలుకుంటుంది అని చెప్పింది. సౌమ్య మూతి తిప్పుకోగా వసంత్లో కాస్త ఊరట కలిగింది. ఇంతలో అక్కడికి చేరుకున్న ఛాయ వసంత్కు, సార్ ఈ ఫోను మోగుతూనే ఉంది సార్, మేడంకి ఎవరో ఫోన్ చేస్తున్నట్లున్నారు అంటూ శిశిర ఫోన్ అందించింది. స్క్రీన్పై ఉమ పేరు చూసిన వసంత్ ఎత్తి, శిశిర హాస్పిటల్లో ఉంది, అడ్రస్ పంపిస్తాను అని గంభీరంగా చెప్పి కాల్ కట్ చేశాడు. శిశిర ఫోన్ వసంత్ ఎత్తడాన్నే వింతగా అనుభూతి చెందిన ఉమకు ఆమె హాస్పిటల్లో ఉంది అనడంతో కంగారు మొదలైంది. అసలే ఆవేశంగా వెళ్ళింది, ఏదైనా గొడవ జరిగి కొట్టుకున్నారా ఏంటి అనుకుంటూ పర్సు బ్యాగు తీసుకుని పని మీద వెళుతున్నానని గణేష్కు చెప్పి బయలుదేరింది. ఆమె హాస్పిటల్కు వెళ్లేసరికి వసంత్ కనిపించలేదు. కానీ గది బయట నిలబడి మాట్లాడుకుంటూ కనిపించారు సౌమ్య ఛాయలు. సౌమ్య సైగతో ఆమె శిశిర స్నేహితురాలు అని అర్థం చేసుకుంది ఛాయ. ఉమ దగ్గరకు వెళ్ళి, మీరైనా ఆ మేడంకి మంచి చెడులు చెప్పండి మేడం, పొరపాటును వంట రాదు అన్నందుకు ఇలా చావాలనుకోవడం తప్పు కదా, మరీ ఇంత ఆవేశం పనికిరాదు అని రాగాలు తీసింది. శిశిర సూసైడ్ చేసుకుంది అని తెలిసి షాక్ అయింది ఉమ. అంతలోనే ఏదో తేడా కొట్టింది. సౌమ్య కూడా అక్కడే ఉండటం ఏంటి, ఏదో అనుమానాస్పదంగా ఉంది అనుకుంటూ, అయినా శిశిరకు వంట రాదన్న అడ్డగాడిదెవరు, తెలియకపోతే తెలియనట్లు నోరు మూసుకొని కూర్చోవాలి గాని నోటికొచ్చింది వాగడమేనా, బుద్ధులేదా అని రోషంగా అంది. అన్నది సౌమ్యే అని ఉమకు బాగా తెలుసు, పూర్తి నమ్మకం కూడా ఉంది. అందుకే కావాలనే రెచ్చగొట్టేలా అంది. ఉమ మాటలకు సౌమ్య పళ్ళు కొరకగా బిత్తర చూపులు చూసింది ఛాయ. ఇప్పుడు తనకెలా ఉంది, అసలు ఇదంతా ఎలా జరిగింది అడిగిన ఉమకు, ఈ మధ్య వారి జంట మధ్యలో గొడవలు జరుగుతూ ఉన్నాయి మేడం. ఇవాళ వంట రాదు అనేసరికి కోపంగా గొడవ పెట్టుకుని తిట్టి గదికి వెళ్ళిపోయారు. కోపమే కదా అనుకున్నాం. కాసేపటికి గది నుంచి నీళ్లు రావడం గమనించి తలుపు పగలకొట్టి లోపలికి వెళ్ళి చూస్తే నీళ్ల టబ్బులో స్పృహ లేకుండా పడి ఉన్నారు. చావాలనుకున్నారు కాబట్టే నిద్రమాత్రలు వేసుకుని టబ్బులో పడుకున్నారు. ఏదో సమయానికి సారు ఆస్పత్రికి తీసుకురాబట్టి గండం గడిచింది. లేదంటే ఆవిడకేదైనా అయ్యుంటే మా సార్ సంగతేంటి? మరీ ఇంత ఘోరంగా ఎవరైనా ఆలోచిస్తారా అని వివరించింది ఛాయ. ఆమె మాటలకు చిర్రెత్తుకొచ్చి, ఇదిగో విషయం తెలియకుండా పదే పదే సూసైడ్ అని మాట్లాడకు. తను నిద్రమాత్రలు మింగడం నువ్వు చూసావా? లేక తను ఆ బిళ్ళలు వేసుకున్నట్లు మీ దగ్గర సాక్ష్యాలున్నాయా? జారి కూడా పడిండొచ్చు కదా అడిగింది ఉమా. ఇది మరీ బాగుంది మేడం. నిద్రమాత్రలు వేయకపోతే ఈ పాటికి స్పృహలోకి రావాల్సిన మనిషి ఇంకా ఎందుకు స్పృహలోకి రాలేదు? ఆవిడ ఇంకా ఎందుకు మేల్కోలేదో డాక్టర్స్కి కూడా అంతు చిక్కడం లేదు. ఇంకేం సాక్ష్యం కావాలి? ఆవిడ నిద్రపోవడానికి మాత్రలు వాడటం కాక ఇంకేం కారణాలుంటాయి అని ప్రశ్నించింది ఛాయ. ఏంటంటే అనబోయి నోటిదాకా వచ్చిన మాటను నోట్లోనే ఆపేసింది ఉమా. శిశిర ఇంకా స్పృహలోకి ఎందుకు రాలేదో ఆమెకు బాగా తెలుసు. కానీ ఆ విషయం ఇప్పుడు బయట పెడితే విషయం బయటకు పో భవిష్యత్తులో శిశిరకే ప్రమాదంగా మారొచ్చు. అందులోనూ సౌమ్య అక్కడే ఉంది. తప్పకుండా శిశిర వీక్నెస్ ని వాడుకొని ఆమెకు అపాయం తలపెట్టాలని చూస్తుంది. అందుకే మౌనంగా ఉండిపోయింది. శిశిర లేచాక అసలు ఏం జరిగిందో అన్నీ బయటకొస్తాయి. అప్పుడు చెప్తా మీ సంగతి పళ్ళు కొరుకుతూ అనుకుంటూ గదిలోకి వెళ్ళింది. ఇంతకీ శిశిరకి స్పృహ ఎప్పుడొస్తుంది? అసలు ఆమెకున్న సమస్య ఏంటి? సౌమ్య శిశిర హాస్పిటల్లో ఉండగా ఏదైనా ప్లాన్ చేస్తుందా? వసంత్ ఏమయ్యాడు? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వసంతశిశిరం నెక్స్ట్ పార్ట్ వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.